Rahul Gandhi రానే వస్తున్నాడు, చలో జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని, గౌరవనీయులైన పెద్దలు మల్లికార్జున్ ఖర్గే గారిని, గౌరవ పెద్దలు కేసీ వేణుగోపాల్ గారిని, honourable deputy CM, honourable ministers అందరినీ స్వాగతిస్తూ ఉన్నారు. పెద్దలు కేవీపీ రామచంద్రరావు గారు, టీజీ వెంకటేష్ గౌడ్ గారు, ఇంకా ఎందరో పెద్దలు వేంచేసి ఉన్నారు.
నడిచేటి సూర్యుడై అలుపెరుగని ధీరుడై అడుగుల శబ్దంతో
ఇప్పుడు దయచేసి అందరూ
బంధువై ప్రజల గుండె సప్పుడై అడుగడుగున నేలపై నీరాజన సంద్రమై ఉద్యమాల నేలపైన ఊపిరి జెండెత్తుకొని
కళాకారులు ఒక్క నిమిషం ఆపండి. కళాకారులు, అదిగో కొణిజేటి రోశయ్య గారి విగ్రహం 6 దశాబ్దాల ప్రజాసేవలో 16 మార్లు రాష్ట్ర బడ్జెట్ను ప్రవేశపెట్టిన ఒక కీర్తిని ఆ మూర్తిలో మనం ప్రస్ఫుటంగా చూడగలుగుతూ ఉన్నాం. ఇప్పుడు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి విగ్రహాన్ని ఆవిష్కరించారు. May I request Shri Mallikarjun Kharge sir to inaugurate the plaque. I request honourable CM, honourable deputy CM, honourable Mallikarjun Kharge garu, honourable KC Venugopal garu to come near the plaque. May I request Shri Kharge Saab to inaugurate the plaque. Kharge garu ఈ శిలాఫలకాన్ని ఆవిష్కరిస్తారు. నామ ఫలకాన్ని ఆవిష్కరించిన తర్వాత తెలంగాణ సాంగ్ ఉంటుంది. అందరం లేచి నిలబడి మన తెలంగాణ జయధ్వానాల్ని ఈరోజు Rosaiah గారు ఉభయ తెలుగు రాష్ట్రాలకే కాదు, యావత్ దేశానికే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా వచ్చున్నారు వారి అభిమానులు, అనుయాయులు. May now request Shri Mallikarjun Kharge garu, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, ఇంకా మంత్రివర్యులందరి సమక్షంలో Kharge sir is inaugurating the plaque. ఆ తర్వాత అందరం ఎవరి స్థానంలో వాళ్ళు క్రమశిక్షణతో నిలబడదాం. I request all of you to stand in discipline way. జయ జయ హే తెలంగాణ. ప్రజాపాలనా ప్రభుత్వం ఏర్పడ్డ వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయంగా కూర్చొని రూపకల్పన చేయించిన పాటను ఇప్పుడు యావత్ తెలంగాణ గుండెల్లో మారుమోగుతుంది. జయ జయ హే తెలంగాణ జనని జయకేతనం.